ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సో మీకు ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపో హీరోకి కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆర్ అది చెప్పుంటే బాగుండేది అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకున్నా ఉండాల్సిందే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే అండ్ ఐమ్ ట్రైన్ టు బి యాజ్ అబ్జెక్టివ్ ఐ కెన్ డే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగింది మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పొగరనుకుంటాను ఈవెన్ హీరో హ్యాస్ ద థాట్ ఎనీ హీరో థాట్ ప్రాసెస్ లేదు ఇలా చెయ్యి లోపాలని నవస్కరం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయడం దట్ ఇస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హ్ లుక్ ఇన్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హిజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసు మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది వెళ్ళాలి మేమే దేశంలో టే రోజు వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాళము గుడిలో ప్రార్థనలు చేసినవచ్చు దే ఆర్ టు సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది వాళ్ళ టీమ్ చేసి ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం రైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వంట్ర విత్ వ్యక్తిని చేశారు అది నాకు ఆ క్యారెక్టర్ అని దట్ ఈస్ వన్ ఆస్పెక్ట్

వితౌట్ అడౌట్ హీస్ అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యూఆర్ ఇట్ ఈస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్టైమ్స్ యూ వాంట్ సెస్ యూ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని వాళ్ళు ఐ థింక్ ఈస్ బియాడ్ అవున చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ మ్యాన్ ఆఫ్ దట్ స్ర ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పోషింగ్ తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉన్న పట్టుకున్న ఫిల్ ఉంది దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారి కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చుఫూర్తిగా చేసింది బట్ అలా కాదే అంటే తెలుగు హిస్టోడ్ బై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికులర్ ఈ పర్టికులర్ ఫిల్మ్కి ఇక ఏ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు దేండ్ అఫ్ మూమెంటమ్ ఆఫ్ ఆఫ్ చేసిన తర్వాత అది ఒక దాంతలతో ఒకటి ఒక దాంతతో ఒకటి జరిగిపోవటం అది ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టమోరో పోలీస్ పిల్సే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపు వద్దరు మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబుల్ హెడ్జిట్స్ కూడా సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ ఎ సీఎం టు టేక్ అండ్ హి హాస్ టేకన్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్గా ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అని కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ దెన్ షుడ్ హాఫ్ టేకన్ వర్క్ టీమ్ రాదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్ వర్జీస్ నాట్ రైట్ ద టీమ్ ఫాల్ట్ కూడా ఉంది కదా ది షుడా కమ్ టుగెదర్ ది షుడ్ స్టూడ్ బై ద హీరో అది చేస్తున్నారు దాన్ని ఏం చేస్తున్నారు ఇంత గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీం చెప్పుకున్నచ్చు కదా వాళ్ళు చెప్పలేదు సో దాని తర్వాత జరిగిన వెళ్ళి ఏమైపోతుంది ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోనా అంటారు ఇంక దానికి అండ్ అది కొన్ని పార్టీ పరంగా అనుకుంటే అనోర్జున్ గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్ మ్యాన్ పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తే ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన ఆయన చుట్టుపక్కల వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ ఎందుకంటే నేను నా మాకు హీరో నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నో క్వైట్ చాలా కాలం తెలుసు అండ్ ఆల్వేస్ హీ డ్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇంక్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ ఏరియాలో తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికీ అంతే అండ్ ఇదేంటే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ అ డిప్యూటీ కాన్ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది కొట్టేళ్ళు అలా జరగదు అంత తేలిక అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్ట్గా ఆలోచించాల్సింది చేయటంలో కూడా గొడ్డుతో పోయేది ఈరోజు గొడవ